స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా. చప్పట్లు కొడదాం. నా యేసయ్యా. కొంచెం సౌండ్ పెంచండి, ఇంకా పెంచండి, క్లారిటీ. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా జీవన ఆధారము, నీ కృపయే నా జీవన ఆధారము, నీ కృపయే నా జీవనాధారము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము. నీ సౌందర్యము యెరూషలేము, నీ పరిపూర్ణత సీయోను శిఖరము. నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము, నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము. నీ పరిపూర్ణత నా జీవిత గమ్యము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నా ఆరాధనకు యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. ఆరాధన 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 స్తుతి ఆరాధన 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 స్తుతి ఆరాధన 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 స్తుతి ఆరాధన. యేసయ్యా నీదు ముఖము చూచుచూని పరవశించి పాడేదా. యేసయ్యా నీదు ముఖము చూచుచూని పరవశించి పాడేదా. నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా, నీవే నా, నీవే నా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. ఆరాధనా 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 స్తుతి ఆరాధనా, ఆరాధనా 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 స్తుతి ఆరాధనా, స్తుతి ఆరాధనా, స్తుతి ఆరాధనా. స్తుతి ప్రార్థన ప్రా మన మధ్యలో ఉన్నటువంటి గోపాల్ గారు ప్రార్థన చేస్తారు. అందరూ ప్రార్థనలు ఏకీభవిద్దాం.
స్తుతి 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 స్తుతులకు పాత్రుడా సజీవుడైన దేవా, పరమ కరుణామయుడా, అపారమైనటువంటి కృపాశీలుడా, సర్వలోక సృష్టికర్త, నీకు వందనాలు. అవును నా తండ్రి ప్రభా, నిన్నటి దినమున రాత్రి మాతో ఉండి మాట్లాడిన దేవానికి వేలాది వేల కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. పాటల ద్వారా మహిమ పొందినటువంటి దేవా, ఈ ఉదయకాల ఆరాధన నా తండ్రి ప్రభా ఆది నుంచి అంతవరకు మీరు తోడుగుండి నడిపిస్తున్నటువంటి దేవా మీకు వందనాలు. నా తండ్రి ప్రభా, నీ సన్నిధి నా తండ్రి ప్రభా మాపై ఉంచండి నా తండ్రి ప్రభా. ఈ మందిరంలో నా తండ్రి ప్రభా నీ పరలోక నా తండ్రి సింహాసనం నుంచి నా తండ్రి ప్రభా ఈ మందిర ఆవరణలో నా తండ్రి ప్రభా నీ పరిశుద్ధాత్మ చేత ఆవరించి నా తండ్రి ప్రభా నాయనా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ప్రార్థన కూటానికి ఆది నుంచి అధ్యక్ష ఆది నుంచి అంతవరకు నడిపించిన అధ్యక్ష పదవి మీరు తీసుకొని నా తండ్రి ప్రభా, ఇంతవరకు పాటల ద్వారా నీ నామాన్ని ఘనపరచాం నా తండ్రి ప్రభా, ఆరాధన ద్వారా నీ నామాన్ని మేము ఘనపరచాం. ప్రాముఖ్యమైనటువంటి ఈ సమయంలో నా తండ్రి ప్రభా, నీ దాసులు హెచ్చరిక సందేశాన్ని వినిపిస్తుండగా నా తండ్రి ప్రభా, మీ దాసుల ద్వారా నోటి ద్వారా మీరు మాట్లాడండి. అదేవిధంగా నా తండ్రి ప్రభా, కూడి వచ్చిన ప్రతి బిడ్డ నా తండ్రి ప్రభా నీ నామాన్ని ఘనపరచుటకు ఆత్మీయ మేలుతో నింపబడినట్లు నా తండ్రి ప్రభా, మా మందిరంలో అనేక ఆత్మలు రక్షించబడినట్లు నా తండ్రి ప్రభా, ఈ దైవ ఈ దైవ వర్తమానాలు విని నా తండ్రి ప్రభా మేము ఫలమిచ్చే గత రాత్రి నా తండ్రి ప్రభా నరక ఫలమిచ్చే చెట్టువా నరకబడినటువంటి మొద్దువా అని చెప్పేసి హెచ్చరిక చేసినటువంటి రీతిగా నా తండ్రి ప్రభా మేము ఫలాలిచ్చే చెట్టుల వలె ఉండ నరకబడే మొద్దులాగా ఉండకుండా నా తండ్రి ఫలాలిచ్చే చెట్టులాగా ఉండినట్లు మా సంఘ బిడ్డలంతా దీవించండి ప్రభా, మీకు వందనాలు. ప్రాముఖ్యంగా ఈ సమయంలో నా తండ్రి ప్రభా నాయన బాప్తిసం ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి నా తండ్రి ప్రభా, ఎవరు తీసుకోవాలి నా తండ్రి ప్రభా, తీసుకున్న తర్వాత మనం ఎలాగో జీవించాలనే వాక్యాంశంతో నా తండ్రి ప్రభా దైవజనులు మాట్లాడుతుండగా నా తండ్రి ప్రభా వారి నోటికి బూరగా ఉండి మాట్లాడండి ప్రభా, మీకు వందనాలు. కుడి వచ్చిన ప్రతి బిడ్డ చేత నా తండ్రి ప్రభా మీరు మహిమ పొందండి. ప్రతికూల పరిస్థితులు అనుకూల పరిస్థితులు మలచి ఈ రా సాయంకాల సమయంలో జరుగు ఆదరణ కూడా మీరు తోడుగా ఉండండి. ప్రాముఖ్యంగా ఈ సమయంలో నా తండ్రి ప్రభా నా తండ్రి ప్రభా కూడి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి ప్రత్యేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కొద్ది ఆరాధన మా రక్షకుడు మీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామమున చెల్లిస్తూ ఆరాధిస్తున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి అందరికీ.